శ్రోతలందరికీ నమస్కారం అండి ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ అచ్చిరాని వ్యాయామం రచన జొన్నలగడ్డ రామలక్ష్మి గారు ఫ్రెండ్స్ ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక కథలోకి వెళ్తే అనగనగా ఒక రాజు ఆ రాజుకి ఇద్దరు కొడుకులు పెద్దవాడు అజేయుడు చిన్నవాడు విధేయుడు పదనారేండ్లు ప్రాయం వచ్చేసరికి సకల విద్యలు నేర్చారు ఇద్దరిలో ఎవరికి రాజ్యం అప్పజెప్పాలా అన్నది రాజుకు సమస్య అయింది బాగా ఆలోచించి ఆయన ఇలా అనుకున్నాడు రాజు ప్రజలకు దేవుడితో సమానం కదా వారు రాజు చిత్రపటాలు శిల్పాలు రాజ్యంలో ఎన్నో చోట్ల ఉంటాయి చిత్రకారులు శిల్పులు దేవుడు బొమ్మలను ఎంతో అందంగా తయారు చేస్తారు దేవుడు ఊహలో పుట్టాడు కాబట్టి వారికి అది సాధ్యపడుతుంది రాజు నిజంగా అందంగా ఉంటే తప్ప అది సాధ్యపడదు మగవాడి అందం ముఖంలో కాక శరీర పౌష్ణవాన్ని బట్టి ఉంటుంది రాజు తన కొడుకులిద్దరినీ పిలిచి మీ ఇద్దరిలో ఎవరు చక్కని శరీర పౌష్ణం కలిగి ఉంటే వారిని రాజుని చేస్తాను అందుకు మీకు రెండేళ్ల గడువు ఇస్తున్నాను దేశ సంచారం చేసి రండి అయితే మీరు యువరాజులన్న విషయం బయట పెట్టకూడదు అని చెప్పాడు ఆ దేశంలో జగమల్లుడనే గొప్ప జట్టి ఉన్నాడు ఆయన సంవత్సరానికి ఒక్కడంటే ఒక్కడిని మాత్రమే శిష్యుడిగా చేర్చుకుంటాడు మల్ల విద్యలోని సులువుగా నేర్పడమే కాక శరీర పౌష్ఠవాన్ని సౌష్టవాన్ని కాపాడే రకరకాల వ్యాయామాలకు ఆయన ఆయనకు ఎంతో తెలుసు అందుకు మీకు రెండేళ్ల గడువు ఇస్తున్నాను దేశ సంచారం చేసి రండి అయితే మీరు యువరాజులన్న విషయం బయటపెట్టకూడదు అని చెప్పాడు రాజు ఆ దేశంలో జగమల్లుడనే గొప్ప జట్టి ఉన్నాడు ఆయన సంసారానికి ఒక్కడంటే ఒక్కన్న మాత్రమే శిష్యుడిగా చేర్చుకుంటాడు మల్ల విద్యలోని సులువులు నేర్పడమే కాక శరీర సౌష్ఠవాన్ని కాపాడే రకరకాల వ్యాయామాలు ఆయనకు తెలుసు తండ్రి మాట వింటూనే అజేయుడు ప్రయాణమై మల్లుడు ఊరు చేరుకున్నాడు అదృష్టం కొద్దీ మన్నాడే మల్లుడు శిష్యుణ్ణి ఎన్నుకునే రోజు అజయుడు అన్ని పరీక్షల్లోనూ నెగ్గి ఆయన శిష్యుడయ్యాడు మల్లుడు అతడికి మల్ల విద్యలోని మెలుకువలు నేర్పుతూ వ్యాయామ సాధన చేయించాడు మొదట్లో అజేయుడికిది ఇబ్బంది అనిపించేది హాయిగా తిని కూర్చోక ఈ శ్రమంతా ఎందుకు పడుతున్నానా అని బాధపడుతూ ఉండేవాడు కానీ క్రమంగా శరీరం చెప్పలేనంత అందంగా తయారవుతూ ఉంటే అతడి ఆనందానికి అవధులు లేకపోయాయి తన అన్న మల్లుడి వద్ద చేరినట్లు తెలుసుకున్న విధేయుడు తానిక అటువంటి గురువుల వద్దకు వెళ్ళక తిన్నగా ఒక కుగ్రామం చేరాడు ఆ గ్రామంలో పంటలు సరిగా ఉండవు నీటి సదుపాయం లేదు అక్కడ దరిద్రం విలయతాండవం చేస్తుంది విధేయుడు గ్రామాధికారిని కలుసుకున్నాడు గ్రామంలో అందరూ కలిసి పనిచేస్తే గ్రామం బాగుపడడానికి ఎంతో కాలం పట్టదని ఆయనకి నచ్చ చెప్పాడు ఇది విన్న గ్రామాధికారి అతన్ని ఎద్దేవా చేస్తే తానెవరైంది చెప్పేశాడు హడలు గ్రామాధికారి గ్రామస్తులందరినీ సమావేశపరిచి వారికి విధేయుణ్ణి పరిచయం చేశాడు విధేయుడు వారికి తన అభిప్రాయం చెప్పాడు ఈ గ్రామానికి శాపం ఉన్నది మా కృషికి ఫలితం ఉండదు అన్నాడు ఒక వృద్ధుడు ఆ శాపం తొలగిపోయింది కాబట్టే నేను మీ గ్రామానికి వచ్చాను మీరందరూ నేను చెప్పినట్లు వినాలి వినని వారికి శిక్ష పడుతుంది నా మాట వింటే మీ కృషికి ఫలితం లభించేలా చేసే బాధ్యత నాది అన్నాడు విధేయుడు అతడి మాటలు కొందరికి ఉత్సాహాన్ని కలిగించాయి కొందరు భయపడ్డారు చివరకు అందరూ అంగీకారం తెలిపారు గ్రామం అంతా కలిసి ప్రతిరోజు కష్టపడి పనిచేసేవారు ఆ విధంగా బాటలు వేశారు చెరువులు నూతులు తవ్వారు చెట్లు మొక్కలు నాటారు మొదటి సంవత్సరం పంటలు ఒక మాదిరిగా పండాయి అయితే చెరువులు నిండాయి మొక్కలు పెద్ద పెద్ద చెట్లు అయ్యాయి గ్రామస్థులందరకు సోమరతనం పూర్తిగా వదిలిపెట్టింది ఆ కారణంగా మరొక ఏడాదికి గ్రామం సుభిక్షమైంది విధేయుడు గ్రామస్తులకు వీడ్కోలు చెప్పి తండ్రి వద్దకు తిరిగి వచ్చాడు అప్పటికి అజయుడు రాజధాని కోసం చేరుకొని సంవత్సరమైంది రాజు ఇద్దరు కొడుకుల్ని పరీక్షించగా శరీర సౌష్ఠములో ఒకరి ఒకరు తీసిపోకుండా ఉన్నారు కానీ అజేయుడు రవ్వంత మిరిగేమో అనిపించింది రాజుకు ఆయన ఇద్దరి కథలు విన్నాక అజేయుడు కలగజేసుకుని నేను ఏడాదిలో సాధించిన శరీర సౌష్ఠవాన్ని తమ్ముడు రెండేళ్లలో గాని సాధించలేకపోయాడు అది కాక తను యువరాజునన్న విషయాన్ని దాచిపెట్టలేదు అన్ని విధాలా వాడు నాకంటే తక్కువ కాబట్టి నే రాజును కావాలి అన్నాడు అందుకు రాజు నవ్వి రాజ్యమంటే మట్టి కాదు మనుషులు రాజు ఆ మనుషులు బాగు కోసం శ్రమించాలి తానేం చేసినా తన కోసం కాక పది మందికి ప్రయోజనం కావాలి నువ్వు వ్యాయామం చేసి నీ శరీరాన్ని ఎంతో శ్రమ పెట్టావు అది నీ శరీరానికి మాత్రమే అందాన్నిచ్చింది విధేయుడు తన శరీరాన్ని శ్రమ పెడితే అందువల్ల ఒక గ్రామం బాగుపడింది నువ్వు తండ్రినైన నా మాట వినడం వల్ల నాకొక్కడికి మాత్రమే సంతోషం కలిగింది విధేయుడు నా మాట వినక తమ యువరాజునని చెప్పినందువల్ల ఒక గ్రామానికి సుఖ సంతోషాలు కలిగినాయి వయసులో నీకంటే చిన్నవాడైనా దేశానికి రాజు కాదగ్గ లక్షణాలు విధేయుడిలోనే ఇప్పుడు తండ్రి మాటను రాజు మాటను కూడా గౌరవించు విధేయుడి రాజే నువ్వు సేనాధిపతి అయితే మన దేశం మరింత అభివృద్ధిని సాధిస్తుంది అన్నాడు అప్పటికి అజేయుడికి తండ్రి పెట్టిన పరీక్షలోని అసలు ఆంతర్యం అర్థమైంది తన ఆలోచన